ఇంకో ఉత్సవం ఉంది, కొద్దిలో రాబోతుంది. ఇప్పుడు ఉత్సవము కృష్ణ అవతారోత్సవము. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. అవతారోత్సవం జరిగింది. స్వామి అలా ఆవిర్భవించగానే ఒళ్ళంతా పులకించిపోయి ఆనంద పరవశుడై సత్సంతానం కలిగిన సందర్భంలో దానాలు చేయాలి. కానీ ఆ సమయంలో పురిటి మైల ఉంటుంది కనుక దానం చేయరు. సంకల్పంతో దానం చేశాడు ఆయన ఇక్కడ. ముదాద్విజేభ్యోయుతమాప్లుతో గవాం, 10,000 గోవుల్ని దానం చేస్తున్నానని మనసులో సంకల్పం చేసుకుని ఆయన స్వరూపాన్ని చూస్తున్నాడు. ఇతను నా పుత్రుడేనా అనిపించింది. నేను పుత్రుడైనా ఎలా స్వీకరిస్తాడు? చూస్తే సాక్షాత్ బ్రహ్మం అని తెలుస్తున్నది. బాలరూపంలో గోచరించాడు గనక అది మాతృగర్భంలో వచ్చాడేమో అనిపించేట్టు కనబడ్డాడు కనుక పుత్రుడు అనుకోవాలి కానీ పుత్రుడు కాడేమో. విదితోసి భవాన్ సాక్షాత్ పురుష ప్రకృతే పరః. ఇది మామూలు శ్లోకం అనుకుంటాం కానీ సర్వమును చూస్తున్నదంతా ప్రకృతేనండి. చూస్తున్నవాడు ప్రకృతే. దేహం ప్రకృతి, మనస్సు ప్రకృతి, బుద్ధి ప్రకృతి, ప్రాణముల ప్రకృతి, ఇంద్రియాలు ప్రకృతి, తానున్నది ప్రకృతి, ఇదంతా ప్రకృతి. ఇదంతా లయమైపోయాక ప్రకృతే మూల ప్రకృతిగానే మిగిలిపోతుంది, అవ్యక్తం. పరంపురుషుడు ఎక్కడున్నాడు? ప్రకృతి ఎందు ఉంటాడు కానీ ప్రకృతి తెలుస్తున్నంతకాలం ఆయన తెలియబడ్డు. అలాగే ప్రకృతి పూర్తిగా లయించిపోయిన స్థితిలో అసలు తెలియబడ్డు, అక్కడ ఆవరణ రూపం. మరి దేనికి అతీతుడు? ప్రకృతే పరం. అది ఇక్కడ ప్రకృతే పరం అనే మాట చిన్న విషయం కాదండి. అదే ప్రకృతే పరం, ఇదే పరాత్పర అంటాం మనం. ఈ శబ్దంలో మనం అలవాటైపోయి పలికేస్తుంటాం కానీ అర్థం తెలిస్తే ఆనందం కలుగుతుంది. ఇక్కడ నువ్వు సాక్షాత్తుగా ప్రకృతికి కూడా అతీతుడివైన పరమపురుషుడవు. అది కృష్ణ పరమాత్మ అంటే ఇక్కడ. కేవలానుభవానంద స్వరూప సర్వబుద్ధి దృక్. మరి నువ్వు ఎలా సాక్షాత్కరిస్తావు అంటే కేవల ఆనందానుభవ స్వరూపముగా తెలియబడతావు. భగవంతుడు తెలియబడ్డం అంటే ఎదురుగా ప్రత్యక్షమవడం కాదు, నీలో అఖండమైన బ్రహ్మానంద అనుభవంగా ఆయన స్ఫురిస్తాడు. ఇది ఆనందానుభవం అంటే అర్థం. భగవంతుడు ఎదురుగా ఉన్నా ఆయన భగవంతుడికి తెలియాలి కదా, తెలియకపోతే నీకు ఆనందం ఎక్కడ కలుగుతుంది? భగవంతుడు ఎదురుగా ఉంటే ఆనందం అందరికి కలుగుతుందా? మరి రాముణ్ణి ఎదురుగా పెట్టుకున్న రావణుడికి ఎందుకు కలగలేదు? కృష్ణుడిని చూసినటువంటి కంసుడికి ఎందుకు కలగలేదు? దుర్యోధనుడికి ఎందుకు కలగలేదు? అదే భీష్ముడో ధర్మరాజో అయితే ఆహా ఊహా అన్నారు ఇక్కడ. వాళ్ళకంటే గొప్పవాళ్ళు నారదాదులు ఇంకా ఆనందించారు. అంటే భగవంతుడు ఎదురుగా కనబడటం అనుభవం కాదు, బాగా తెలుసుకోండి. ఆయన భగవంతుడని నీ అనుభవంలోకి రావాలి నీలోంచి ఇక్కడ. అదే ధన్యత. అది కేవల ఆనందానుభవ స్వరూపం. అదే ఆనంద స్ఫురదనుభవాభ్యాం అని శివానంద లహరిలో భగవత్పాదుల వారు దీన్నే తెలియజేశారు. కేవల అనుభవానంద స్వరూప సర్వబుద్ధి దృక్.
సృష్టిలో ఏది చూస్తున్నా సాక్షి బుద్ధే, అంతే కదా. బుద్ధితో అన్నీ గమనిస్తాం. బుద్ధిని గమనించే చైతన్యం కూడా ఒకటి ఉంది. ఆయన సర్వబుద్ధి దృక్ యో బుద్ధే పరతస్థ సహా, సర్వబుద్ధులకి సాక్షిభూతమైనటువంటి వాడు. అలాంటి వాడువు నువ్వు. అంటే ఇక్కడ కనబడుతున్నవాడు అటువంటి పరతత్వమే నా ముందు ఈ రూపం ధరించి వచ్చినది. అంటే భగవానుడికి ఈ రూపం లీలగా స్వీకరించాడు. ఆయన తత్వతః మాత్రం సాక్షాత్ పురుష ప్రకృతే పరః కేవల అనుభవానంద స్వరూప సర్వబుద్ధి దృక్. ఇది తత్వంతో వసుదేవుడు అంత చక్కగా స్తుతిస్తున్నాడండి. అంటే వసుదేవుడికి అంత తత్వజ్ఞానం ఉందా అంటే లేదంటే మనమెవరు? పైగా ఎదురుగా ఆయన కనబడితే కాస్త భక్తి ఉంటే జ్ఞానం ఆయన స్ఫురింపజేస్తాడు. ఇక్కడ దేవకీదేవి ఇప్పుడు కీర్తిస్తుంది ఆ స్వామిని చూసి. రూపం యత్తత్ప్రాహురవ్యక్తమాద్యం బ్రహ్మజ్యోతిర్నిర్గుణం నిర్వికారం సత్తామాత్రం నిర్విశేషం నిరీహం సత్వం సాక్షాద్ విష్ణు అధ్యాత్మదీప. అద్భుతమైన మాట అండి అధ్యాత్మ దీపం. దీపము అంటే వెలిగించున్నది, ప్రకాశింపజేయునది అని అర్థం. ప్రకాశింపజేసేది దీపం. మన దీపం వెలిగించాం కాదు, దీపం వెలిగిస్తోంది, ప్రకాశింపజేస్తుంది. దీపం అంటే దీపనము, ప్రకాశింపజేయునది. నువ్వు అధ్యాత్మ దీప అంటే అధ్యాత్మ జ్ఞానాన్ని ప్రకాశింపజేసేవాడివి. అలాగే శరీరము నందు ఉండి శరీరమును ప్రకాశింపజేసేవాడు. అధ్యాత్మ దీప అంటే లోపల ఉండి శరీరం మొత్తం ప్రకాశింపజేస్తున్నాడు. ఇది ధ్రువుడు చెప్పినట్టు యోంత ప్రవిశ్య, అది అధ్యాత్మ దీప అంటున్నది ఎవరు? దేవకీదేవి. ఎంత చక్కగా జ్ఞానంతో స్తుతిస్తోందో చూడండి ఇక్కడ. పైగా నీ యొక్క స్వరూపం అవ్యక్తము. అవ్యక్తం అంటే మూల ప్రకృతికి కూడా అవ్యక్తం అంటారు, దానికంటే అవ్యక్తుడు నువ్వు. పైగా ఇంద్రియాలకు లొంగని వాడెవడో, దొరకని వాడెవడో వాడు అవ్యక్తుడు. ఇది ఎప్పుడున్నాడు? ఆద్యం, మొట్టమొదటి నుంచి ఉన్నవాడు ఆయనే. బ్రహ్మజ్యోతి, సర్వోత్కృష్టమై సర్వవ్యాపకమై కేవల ప్రకాశ స్వరూపంగా ఉన్నాడు కనుక బ్రహ్మజ్యోతి. నిర్గుణం నిర్వికారం, నువ్వు నిర్గుణుడవు నిర్వికారుడవు. ఇలాంటి వాడు ఎలా ఉంటావు? సత్తా మాత్రం, ప్యూర్ ఎగ్జిస్టెన్స్, ఉనికిగా మాత్రమే ఉంటావు. భగవంతుడు ఉన్నాడంటే ఉన్నాడు, ఎలా ఉన్నాడు అని చెప్పలేం. ఆయన లక్షణమే సత్. సత్తా మాత్ర శరీరం ప్రణమత గోవిందం పరమానందం అంటారు ఆదిశంకరులు. సత్తా మాత్రం, ఉనికి మాత్రమే నువ్వు. నిర్విశేషం, ఇది నామం ఇది రూపం ఇలా ఉంటావని చెప్పేది కాదు కనుక నిర్విశేషుడు. నిరీహం, ఏ కోరిక లేనటువంటి వాడువు నువ్వు, ఏ సంకల్పము చేష్ట మొదలైనవి లేని వాడువు నువ్వు. అలాంటి సాక్షాద్ విష్ణువు, నేరుగా వచ్చిన విష్ణువు నువ్వు, అధ్యాత్మ దీపము నువ్వు అంటూ ఇక్కడ కాలప్రభావం, కాలస్వరూపుడైన నారాయణుడు, తత్వరూపుడైన నారాయణుడు గురించి దేవకీదేవి అత్యద్భుతమైన స్తోత్రం చేస్తుంది అని మాత్రమే చెప్పుకోవాలి కానీ స్తోత్రం అంటే చెప్పుకోలేకపోతున్నాం.
దివ్యమైనటువంటి స్తోత్రం చేసి ఒక మాట అన్నది, స్వామి ఉపసంహర విశ్వాత్మన్ అదో రూపం అలౌకికం. ఈ అలౌకికమైన నీ రూపాన్ని ఏది అదహ, అదో రూపం అంటే ఈ రూపము ఏదుందో దీన్ని ఉపసంహర, ఉపసంహరించు. ఎందుకంటే చతుర్భుజాలతో శంఖచక్ర గదాపద్మములతో ప్రకాశిస్తున్నాం. శంఖచక్ర గదాపద్మ శ్రియాజుష్టం చతుర్భుజం, పైగా మహాలక్ష్మీదేవి నీ యందు శోభిల్లుతున్నది. ఇలాంటి నీ స్వరూపం ఏదైతున్నదో దాన్ని చాలించి నువ్వు శిశురూపంతో గోచరించవయ్యా. ఎందుకంటే నువ్వు నా గర్భంలోనే జనించావా లేదా అని ఒక సందేహంగా అనిపిస్తున్నాను. నా గర్భంలో ఇంతవాడు ఉన్నాడు ఇంతసేపు అనిపిస్తుంది, అలా కనబడుతున్నావు. అలా అనగానే ఆయన చిన్న నవ్వు నవ్వి వాళ్ళిద్దరితో మాట్లాడుతున్నాడు నారాయణుడు, బాలనారాయణుడు.